Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పంజాబీ స్వీట్ మట్రీ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. గుల్లగా స్వీట్గా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఇవి. చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్ ఈజీగా చేసుకోవచ్చు. రెండు వీడియోలకైతే వెళ్దాం, ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు వీడియోలకైతే వెళ్ళిపోదాం, ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను చూడండి. దయచేసి మైదా, మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. అయితే మైదాతో చేసినంత టేస్ట్ గోధుమ పిండిది అయితే రాదు. నేనైతే పావు కిలో మైదా అయితే తీసుకున్నాను. పావు కిలో మైదాకి సగంలో నేను పంచదార తీసుకున్నాను, షుగరు, ఒక కొద్దిగా అయితే బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఒక చిన్న కప్పు నిండా అయితే నెయ్యి తీసుకున్నాను, కొద్దిగా అయితే సోంపు తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఎలాంటి వెడల్పాటి ఒక పళ్ళెం తీసుకొని ముందుగా ఈ మైదాన్ని కొద్దిగా జల్లించుకోవాలి. అంతా జల్లించుకొని ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు జల్లించుకున్న పిండిలో కొద్దిగా అయితే సాల్ట్ వేసుకోవాలి, చాలా కొద్దిగా వేసుకోవాలి. మనం ఏ స్వీట్ చేసినా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా బాగా ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం రవ్వ వేసుకుందాము, బొంబాయి రవ్వ అంతా కూడా వేసుకోలేదు, నేను కొద్దిగా అయితే వేసుకున్నాను. రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ రవ్వ అంతా కలిసేటట్టు అంతా కలిపేసేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం బాగా కలుపుకోవాలి. నెయ్యి వేసుకొని మనము ఇలా పట్టుకుంటే ఉండలా రావాలి. అప్పటి వరకు బాగా ఇలా కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకుందాం. బాగా ఇలా రెండు చేతులతో కానీ ఇలా అంటే మనం పిండి అంతకి బాగా నెయ్యి పట్టుకుంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. బాగా ఇలా అంతా చూడండి, ఇలా రబ్ చేసుకుంటూ పిండి అంతా కలిసేటట్టు నెయ్యి బాగా పట్టుకునేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుందాము, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇంకా ఇంత కూడా మిగిలి చేసేసాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఈ పిండి అంతా బాగా నెయ్యిలో కలిసేటట్టు మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకుందాం. చూడండి ఇలా పట్టుకుంటే ఇలా ఉండలా వస్తుంది కదా, ఇలా అయితే రావాలి. చూడండి ఇప్పుడైతే మనం ఇందులోకి సోంపు తీసి పెట్టుకున్నాం కదా, ఈ సోంపు వల్ల మంచి ఫ్లేవరు చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా ఇలా నలుపుకొని వేసుకోవాలి, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. నలిపి వేసుకుందాము. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ వాడుకుంటే అంతగా బాగా రాదు, నెయ్యి వాడితేనే బాగుంటుంది. మీకు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, అయితే నెయ్యితో చేసుకున్నంత టేస్ట్ అయితే రాదనమాట. చూడండి అంతా ఒకసారి ఇలా కలిసేటట్టు ఎంత బాగా ఉండొస్తుందో. ఇప్పుడైతే మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి పూరి పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒకసారి అంతా ఇలా చేసేసుకొని కొద్ది కొద్దిగా చూడండి, ఈ కప్పు నిండా నేను పిండి తీసుకున్నాను కదా, ఈ కప్పు నిండా వాటర్ అయితే తీసుకున్నాను. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని బాగా అంతా పిండి దగ్గరికి తీసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది, ఇంకా కొద్దిగా వేసుకుందాము. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. గట్టిగా ఉండాలి, మరి ఎక్కువ లూజ్గా ఉండకూడదు. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా ఇలా మర్దన చేసుకుంటూ కలుపుకుందాం. చూడండి, నేను కప్పు నిండా వాటర్ తీసుకున్నాను కదా, సగం కూడా అవ్వలేదు, కొద్దిగానే అయిందనమాట. ఇప్పుడైతే వాటర్ని పక్కన పెట్టేసేసుకుందాం. బాగా అంతా అయితే కలిపేసాను. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి, ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు మనం ఈ పిండిని మూత వేసుకొని ఒక 10 నిమిషాల్లో పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు మనం షుగర్ పాకం అయితే పట్టుకుందాం. వెలిగించుకొని ఇలాంటి వేడాలపాటి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ అంతా ఇందులోకి వేసేద్దాం. వేసేసి ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వచ్చేసి కొద్దిగా వేసుకోవాలి. ఒక్క కప్పు షుగర్కి అరకప్పు అయితే వాటర్ వేసాను. ఇప్పుడు బాగా తిప్పుకుంటూ పాకం పట్టుకుందాం. కలుపుకుంటూ బాగా మనకి లేత పాకం రావాలి. మరి ఎక్కువ ముదురుగా కాకుండా, మరి ఎక్కువ లేతగా లేకుండా మీడియం సైజులో పాకం పట్టుకోవాలి. బాగా ఉడికించుకుందాం. చూడండి, షుగర్ అయితే బాగా మరగడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా కొద్దిగా బాగా మరగాలి. చూడండి, ఇంకా తిక్కుగా రావాలి. ఇంకా ఒక 2-3 నిమిషాలు మరిగించుకుందాం. ఇప్పుడే మనం ఇందులో కొద్దిగా యాలక్కల పొడి వేసుకుందాము. యాలక్కల పొడి వేయడం వల్ల స్వీటు మట్రి చాలా బాగుంటుంది. ఇంకా అయితే కొద్దిగా బాగా తిక్కుగా రావాలి. ఇంకా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఇలా మరిగితే సరిపోతుంది. షుగర్ పాకం అయితే చూడండి తిక్కుగా వచ్చింది కదా. ఇక్కడ ఏ విధంగా ఉండాలి చూడండి, కొద్దిగా ఆయిల్ లాగా రావాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మనం ఇలా పట్టుకొని కనుక చూస్తే స్టిక్కీ స్టిక్కీగా రావాలి. చూడండి, కొద్దిగా తీగలాగా రావాలి. ఇలా చూడండి, కొద్దిగా తీగలాగా వస్తుంది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసి ఈ షుగర్ పాకాన్ని పక్కన పెట్టుకుందాం. చూడండి, మధ్యలో ఒక చిన్న తీగలాగా వస్తుంది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేద్దాం. స్టవ్ కూడా కట్టేసాను. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం.
షుగర్ పాకం పక్కన పెట్టేసి ఒక వెడల్పాటి ప్యాన్లో అయితే ఆయిల్ పోసి పెట్టాను. సిమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే మనం కాగనిద్దాం. ఇప్పుడు 10 మినిట్స్ అయింది కదా, పిండి ఒకసారి చూద్దాము. చూడండి, కొద్దిగా సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనం ఇలా మర్దన చేసుకోవాలి పిండిని. బాగా ఇలా మర్దన చేసుకున్న తర్వాత మనం ఇలా పొడవుగా చేసుకోవాలి, రౌండ్గా ఉండాలి, పొడవుగా చేసుకోవాలి. బాగా ఇలా రెండు చేతులతో తిప్పుకుంటూ చేసుకోవాలి, పొడవుగా చేసుకుందాము. ప్లేట్లో నుంచి తీసి ఇక్కడ మనం పెట్టుకొని చూడండి ఇలా చేసుకోవాలి, రౌండ్గా చేసుకుందాము. కొద్దిగా పొడవుగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించాను కదా, ఈ సైజులో అయితే ఉండాలి. ఇంకా కొద్దిగా లావుగా కనుకుంటే మనకి పెద్దవి వస్తాయి. ఇలా కొద్దిగా పలచగా చేసుకున్నాం అనుకో, ఇలా రోల్ చేసుకున్నాం అనుకో, కొద్దిగా చిన్నవి వస్తాయి అన్నమాట. చూడండి, ఈ సైజులోనే వస్తాయి. ఇప్పుడైతే మనం చాకు తీసుకొని ఈ సైడ్ని మాత్రం కట్ చేసి తీసేసుకుందాం. ఇవి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం చాకుతో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకొని కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. అంతే, ఇంకా మనకేమి చపాతీ కర్రతో రోల్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అన్ని విధంగా చేసుకొని ఈ పళ్ళెంలోకి వేసేసుకుందాం. మళ్ళీ ఇంకోటి కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. అన్నీ ఇలా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఈ మందం ఉంటే సరిపోతుంది మనకి. ఇంకా మందంగా కూడా ఉండకూడదు, ఇంకా పలచగా కూడా ఉండకూడదు. అప్పుడే బాగా మనకి ఫ్రై అవుతుంది. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకుందాం. ఒకసారి మళ్ళీ ఇలా చేసుకొని చూడండి, అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే చేసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఎంత బాగా అయితే వచ్చాయో. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ ఎక్కువ హీట్లు అయితే ఉండకూడదు. చూడండి, ఇలా వేస్తే ఇలా లైట్గా బబుల్స్ రావాలి. ఎక్కువ హీట్లో కనుకుంటే లోపలైతే ఫ్రై అవ్వవు, పైన అయితే కలర్ వచ్చేస్తుంది, లోపలైతే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. మనకి ఎన్ని పడతాయి అన్ని వేసేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా అయితే బబుల్స్ లైట్గా వస్తున్నాయి కదా, ఈ విధంగా అయితే ఉండాలి. అన్నీ మనకి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత తిప్పుకుందాం.
మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే మనం కదపకూడదు, నెమ్మదిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు తిప్పుకుందాం. చూడండి, కొద్దిగా అయితే ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒకటి ఒకటి తిప్పేసుకుందాము. చూడండి, పక్క కలర్ అయితే చేంజ్ అయింది కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇప్పుడు అన్నీ తిప్పేసుకుందాం. కొద్దిగా లేట్ అవుతుంది ఫ్రై అయ్యేదానికి, ఎందుకంటే మనం సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి. అన్నీ అయితే తిప్పేసుకొని ఇంకొక వైపు కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకుందాం. అన్నీ అయితే తిప్పేసేస్తున్నాను. చూడండి, అన్నీ అయితే తిప్పేసాను. ఇంకొక వైపు కూడా మంచి కలర్ వచ్చే వరకు అదే విధంగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఎంత మంచి కలర్ అయితే వచ్చింది. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇంకా మనకి ఎక్కువ బ్రౌన్ కలర్ అయితే అవసరం లేదు. చూడండి, ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసి వేసుకుంటున్నాను. మనం ఇప్పుడే వేయకూడదు షుగర్ పాకంలో. కొద్దిగా మనకి ఇంకా ఉన్నాయి కదా ఫ్రై అయ్యేవి, అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒకసారి మనం షుగర్ పాకంలో వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలాంటి మంచి కలర్ రావాలి, క్రిస్పీగా రావాలి. అండి అన్నీ అయితే కాల్ చేశాను. నేను 2 ట్రిప్పులు అయితే కాల్ చేశాను. ఇప్పుడైతే మనం షుగర్ పాకం పెట్టుకున్నాం కదా, చల్లగా ఆరిపోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు మనము ఈ ఫ్రై చేసుకున్న మటీరియల్ ఇందులోకి వేసుకోవాలి. చూడండి, సోంపు వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు బాగా ఒక 2-3 నిమిషాలు తిప్పుకుంటూ ఈ పాకాన్ని బాగా మనం ఈ మటీరియల్కి పట్టేటట్టు కలుపుకోవాలి. మనం బెల్లం కొమ్ములు ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటూ అంతా తిరగేసుకోవాలి. ఆ పాకం అంతా బాగా మనకి మటీరియల్కి పట్టుకోవాలి. అప్పటి వరకు ఇలాగ ఒక 2-3 నిమిషాలు తిప్పుకుంటూ ఆరబెట్టుకుందాం. ఒకసారి తిప్పుకుంటున్నాను. ఇలా 2 నిమిషాలకు ఒకసారి ఇలా బాగా తిరిగేసుకోవాలి. చూడండి, షుగర్ ఇప్పుడు మెల్ట్ అయ్యి ఉంది కదా, మనం ఇంకా కలిపేకుంది బాగా క్రిస్టల్గా అయ్యి మనం వేసిన మటీరియల్కి బాగా అయితే పట్టుకుంటుంది. ఇలా కింద నుంచి పైకి ఇలా తిరిగేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. మళ్ళీ ఒకసారి అలాగే వదిలేసి కాసేపు తర్వాత మళ్ళీ తిప్పుకుందాం. చూడండి, ఒక 10 నిమిషాలు అయితే నేను బాగా ఇలా కలుపుకున్నాను. పాకం అయితే ఎంత బాగా పట్టిందో. ఇవి బయట పెట్టినా కూడా ఒక నెల అయినా నిలవ ఉంటాయి, చాలా బాగుంటుంది. గుల్లగా క్రిస్పీగా. చూడండి, షుగర్ పాకం ఈ విధంగా పట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఎంత బాగుందో. నెయ్యి వేసాను కదా, సోంపు వేసాను కదా, మంచి స్మెల్తో చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఎన్నో ప్లేట్లకి అయితే తీసుకుందాం. చూడండి, ప్లేట్లకి అయితే తీసుకున్నాను. ఎంత బాగుందో స్వీట్ మట్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే ఇతరులకు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సింటే నాకు కామెంట్లో తెలియజేయండి, ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. Bye, thank you for watching.